నమస్తే, welcome to AZ news 999. నిజం దాగదు, వార్త ఆగదు. రాజకీయం నుంచి సామాన్యుడి వరకు ప్రతి నిమిషం, ప్రతి విషయం మీ కళ్ల ముందు ఉంచే ఏకైక వేదిక మీ AZ news 999. దేశ విదేశాల తాజా పరిణామాలు, పొలిటికల్ హీట్, ఉద్యోగ, ఉపాధి సమాచారం అన్నీ ఒక క్లిక్ దూరంలో. మరిన్ని ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. ఇక ఈ రోజుటి ప్రధాన వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు. తెలంగాణలో సంచలన విషయం వెలుగులోకి. ఆర్థిక శాఖ తనిఖీల్లో దాదాపు 15,000 మంది నకిలీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నట్లు గుర్తింపు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేడి. గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఆయన సోదరుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు. సంక్రాంతి పండుగలోపే రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులు. తెలంగాణ ప్రభుత్వం కసరత్తు వేగవంతం. తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓ గౌతమిపై బదిలీ వేటు. తొక్కిసలాట ఘటనలో నిర్లక్ష్యమే కారణమని ప్రభుత్వ సీరియస్ యాక్షన్. బంగాళాఖాతంలో బలపడిన వాయుగుండం. రానున్న 2 రోజుల్లో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలకు వర్ష సూచన. రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ కేసులో కీలక పరిణామం. కోర్టులో హాజరైన సిఐ తులసిబాబు. అమెరికా అధ్యక్షుడి సంచలన నిర్ణయం. భారత్ సహా పలు దేశాలపై భారీగా సుంకాలు విధించే బిల్లుకు గ్రీన్ సిగ్నల్. స్టాక్ మార్కెట్లలో భారీ నష్టాలు. ఒకరోజే మదుపరుల సంపద ఆవిరి. భారీగా పతనమైన బంగారం, వెండి ధరలు. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలకు కౌంట్డౌన్ షురూ. జనవరి 20 నాటికి నోటిఫికేషన్ వచ్చే అవకాశం. విజయవాడలో అమరావతి ఆవకాయ ఫెస్టివల్. ముఖ్య అతిథిగా హాజరైన AP CM Chandrababu Naidu. Vedanta group chairman Anil Agarwal గొప్ప మనసు. తన ఆస్తిలో 75% సమాజానికే ఇస్తున్నట్లు ప్రకటన. నీటి పంపకాలపై ఇరు రాష్ట్రాలు కలిసి నడవాలి. తెలుగు రాష్ట్రాల మధ్య గొడవలు వద్దన్న చంద్రబాబు. హైదరాబాద్లోని వస్త్ర దుకాణాలపై జీఎస్టీ అధికారుల దాడులు. పన్ను ఎగవేతదారుల గుండెల్లో రైళ్లు. సంక్రాంతి ప్రయాణికులకు గుడ్ న్యూస్. పండుగ రద్దీ దృష్ట్యా తెలుగు రాష్ట్రాల మధ్య మరిన్ని ప్రత్యేక రైళ్లు. రష్యా, ఉక్రెయిన్ యుద్ధం ఎఫెక్ట్. వెనిజులా చమురు కోసం అమెరికా దురాశతో వ్యవహరిస్తోందన్న వెనిజులా అధ్యక్షురాలు. దేశంలో సీనియర్ సిటిజన్లకు ఎస్బీఐ బంపర్ ఆఫర్. 2026 సంవత్సరానికి గాను కొత్త ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ విడుదల. విజయ్ హజారే ట్రోఫీలో చెలరేగిన హార్దిక్ పాండ్యా అద్భుత ఫామ్తో విమర్శకులకు గట్టి సమాధానం. ఏపీలో 13 మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై దర్యాప్తునకు సుప్రీంకోర్టు అనుమతి. తెలంగాణలో భూభారతి చట్టంపై గెజిట్ నోటిఫికేషన్ విడుదల. గవర్నర్ ఆమోదంతో చట్టరూపం దాల్చిన బిల్లు. కొత్త సంవత్సరం వేళ సామాన్యులకు షాక్. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉందన్న మార్కెట్ వర్గాలు.
ఆంధ్రప్రదేశ్ వార్తలు, రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఆయన సోదరుడు మురళీకృష్ణపై గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. పిల్లి బాబురావు ఫిర్యాదుతో యాక్షన్. తిరుమలలో భక్తుల రద్దీ, క్యూ లైన్లలో తొక్కిసలాట ఘటనపై ప్రభుత్వం సీరియస్. జేఈఓ గౌతమిని బదిలీ చేస్తూ జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు. నీటి పంపకాల విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించిన ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు. గోదావరి జలాలు వృధాగా పోతున్నాయని వెల్లడి. రఘురామకృష్ణంరాజును గత ప్రభుత్వంలో వేధించిన కేసులో సీఐ తులసిబాబును గుంటూరు జిల్లా కోర్టులో హాజరుపర్చిన పోలీసులు. విశాఖ శారదా పీఠం ఆక్రమించుకున్న భూములను వెనక్కి తీసుకునే యోచనలో ప్రభుత్వం. త్వరలో నోటీసులు జారీ చేసే అవకాశం. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గింపుపై వస్తున్న వార్తల్లో నిజం లేదు. నిపుణుల కమిటీ నివేదిక ప్రకారమే ముందుకెళ్తామన్న మంత్రి. కోనసీమ ప్రభల తీర్థానికి రాష్ట్ర పండుగ హోదా కల్పిస్తూ ఏపీ కేబినెట్ చారిత్రాత్మక నిర్ణయం. రాష్ట్రంలో రోడ్ల మరమ్మతులకు భారీగా నిధులు కేటాయింపు. సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లే లక్ష్యంగా పనులు. ఏపీలోని ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ తరగతుల నిర్వహణపై ప్రత్యేక దృష్టి. ఉపాధ్యాయులకు టాబ్లెట్ల పంపిణీకి సన్నాహాలు. అమరావతి రాజధాని పనుల్లో వేగం. సీడ్ యాక్సెస్ రోడ్డు పనులను పరిశీలించిన మంత్రులు. తెలంగాణ వార్తలు, రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. రాష్ట్రంలో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వివరాల సేకరణలో సంచలనం. దాదాపు 15,000 మంది నకిలీ ఉద్యోగులు ఉన్నట్లు గుర్తింపు. కఠిన చర్యలకు సిద్ధమైన ప్రభుత్వం. రైతు భరోసా నిధుల పంపిణీకి ముహూర్తం ఖరారు. సంక్రాంతి పండుగలోపే అర్హులైన రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. మున్సిపల్ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు. జనవరి 12 నాటికి ఓటర్ల జాబితా, జనవరి 20 నాటికి నోటిఫికేషన్. భూ వివాదాల పరిష్కారానికి తీసుకువచ్చిన భూభారతి చట్టానికి గవర్నర్ ఆమోదం. అధికారికంగా గెజిట్ నోటిఫికేషన్ విడుదల. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ కష్టాలకు చెక్. కొత్తగా ఫ్లైఓవర్లు, అండర్ పాస్ల నిర్మాణానికి 10 కోట్ల నిధులు మంజూరు. మేడారం జాతరకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఆహ్వానించిన మంత్రులు సీతక్క, కొండా సురేఖ ఫామ్ హౌస్లో భేటీ. హైదరాబాద్లోని పలు ప్రముఖ క్లాత్ షోరూంలపై జీఎస్టీ అధికారుల ఆకస్మిక దాడులు. రికార్డుల పరిశీలన. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల నేపథ్యంలో ఎగ్జిట్ రూట్, పార్కింగ్ ప్రాంతాల్లో మార్పులు. ప్రయాణికులు గమనించాలి. మూసీనది ప్రక్షాళన, సుందరీకరణ పనులపై ప్రత్యేక దృష్టి సారించిన ప్రభుత్వం. నిర్వాసితులకు న్యాయం చేస్తామని హామీ. 11 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా కొత్త ఇండస్ట్రియల్ పాలసీ. త్వరలో భారీగా పెట్టుబడులు రానున్నట్లు మంత్రి ప్రకటన. దేశీయ వార్తలు. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పించాలన్న పిటిషన్ను కొట్టివేసిన సుప్రీంకోర్టు. గతంలో ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోలేమని స్పష్టం. భారతీయ రైల్వే కీలక నిర్ణయం. వందే భారత్ స్లీపర్ రైళ్లను మరిన్ని రూట్లలో ప్రవేశపెట్టేందుకు గ్రీన్ సిగ్నల్. దేశంలో పెరుగుతున్న సైబర్ నేరాలు.
డిజిటల్ అరెస్ట్ పేరుతో జరుగుతున్న మోసాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కేంద్రం హెచ్చరిక. వేదాంత గ్రూప్ అధినేత అనిల్ అగర్వాల్ సంచలన నిర్ణయం. తన ఆస్తిలో 75% సమాజసేవకే వినియోగిస్తానని వెల్లడి. రానున్న బడ్జెట్ సమావేశాల్లో ఆదాయపు పన్ను పరిమితి పెంపుపై ఉద్యోగుల్లో భారీ ఆశలు. సానుకూల నిర్ణయం వస్తుందన్న నిపుణులు. ప్రపంచ వార్తలు. అమెరికా అధ్యక్షుడి దూకుడు. వెనిజులా చమురు నిల్వలపై కన్నేశారని ఆరోపించిన వెనిజులా అధ్యక్షురాలు. భారత్ నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై భారీ సుంకాలు విధించే దిశగా అమెరికా అడుగులు. ఆందోళనలో ఎగుమతిదారులు. రష్యాకు చెందిన ఆయిల్ ట్యాంకర్ను సీజ్ చేసిన అమెరికా. అందులో ముగ్గురు భారతీయులు ఉన్నట్లు సమాచారం. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి మరింత దారుణం. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ షరతులతో సామాన్యుడిపై మోయలేని భారం. చైనాలో తగ్గుతున్న జనాభా. సంతానోత్పత్తిని పెంచేందుకు కొత్త ప్రోత్సాహకాలు ప్రకటించిన జిన్పింగ్ ప్రభుత్వం. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. బంగారం ప్రియులకు గుడ్ న్యూస్. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో దేశంలో భారీగా తగ్గిన బంగారం, వెండి ధరలు. State bank of India SBI వినియోగదారులకు శుభవార్త. 2026 సంవత్సరానికి గాను అధిక వడ్డీనిచ్చే కొత్త ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ ప్రారంభం. స్టాక్ మార్కెట్లలో భారీ కుదుపు. సెన్సెక్స్, నిఫ్టీలు భారీ నష్టాల్లో ముగింపు. జియో, విప్రో షేర్ల పతనం. ఎల్ఐసి నుంచి కొత్త పాలసీ. ఒక్కసారి ప్రీమియం చెల్లిస్తే జీవితాంతం బీమా భద్రత. జనవరి 12 నుంచి అందుబాటులోకి. స్మార్ట్ఫోన్ బ్యాటరీ లైఫ్ పెంచేందుకు గూగుల్ కొత్త అప్డేట్. ఆండ్రాయిడ్ యూజర్లకు సరికొత్త ఫీచర్లు. క్రీడా ముఖ్యాంశాలు. దేశవాళీ క్రికెట్ టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలో చెలరేగుతున్న హార్దిక్ పాండ్యా. బౌలింగ్, బ్యాటింగ్ రెండింటిలోనూ అద్భుత ప్రదర్శన. అండర్-19 క్రికెట్లో భారత కుర్రాడు వైభవ్ సూర్యవంశీ ప్రపంచ రికార్డు. అతి చిన్న వయసులోనే అరుదైన ఘనత. బంగ్లాదేశ్ క్రికెట్ టీంకు భారీ షాక్. కీలక బౌలర్ ముస్తాఫిజుర్ రెహమాన్ సంచలన నిర్ణయం. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. వాతావరణ హెచ్చరిక. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం. మత్స్యకారులు వేటకు వెళ్లరాదు. Railway alert. Secunderabad railway station redevelopment పనుల కారణంగా పార్కింగ్, ఎంట్రన్స్ మార్గాల్లో మార్పులు చేశారు. ప్రయాణికులు గమనించాలి. తిరుమల అలర్ట్. భక్తుల రద్దీ దృష్ట్యా స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ల జారీని తాత్కాలికంగా రద్దు చేసే అవకాశం. ప్రణాళికతో వెళ్లడం మంచిది. ఇవి ఈ రోజుటి AZ news 999 సమగ్ర వార్తలు. వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎప్పటికప్పుడు ఇలాంటి జెన్యూన్, పర్ఫెక్ట్ న్యూస్ అప్డేట్స్ మీ ఫోన్లో పొందడానికి మన AZ news 999 ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజం దాగదు, వార్త ఆగదు. రేపటి తాజా వార్తలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.